ఉమ్మడి ఖమ్మం జిల్లాలో ఏదైతే మనం ఉన్నది ఏన్కూరు మండలం కొత్త మేడపల్లి గ్రామం. ఈ గ్రామం ఎంత దుర్బల స్థితిలో ఉందనంటే రోడ్డు వసతులు లేవు. మనం వచ్చే దారిలో ఇవి తీసుకురావడానికి కూడా అనేక ఇబ్బందులు గురవాల్సిన పరిస్థితి. ఇవి తీసుకురావడానికి ఇబ్బంది అయింది కాబట్టి దాతలు ఇచ్చిన బియ్యం కూడా మనం మళ్ళీ ఒకసారి వచ్చి ఇవ్వటం జరుగుతుంది. ఏదైతే అబ్దుల్ కలాం ఏదైతే స్వచ్ఛంద సంస్థ వాళ్ళు ఉన్నారో వాళ్ళు నిన్న రంజాన్ పర్వదిన శుభ సందర్భంగా ఈ ప్రాంతంలో ఉన్న పిల్లలకి చాక్లెట్లు, బిస్కెట్లు, అదే గర్భిణీ స్త్రీలకి ఏదైతే బెల్లం, పల్లి చెక్కలు, పల్లీలు, పౌష్టికాహార లోపం ఉండి వాళ్ళు బాలింతలకు ఇబ్బందులు కలుగుతుంది. ఇప్పుడు మనం చూసినట్టయితే ఏదైతే దాత ఇచ్చిన నూనె ఉందో ఆ నూనె పంపిణీ కార్యక్రమం జరుగుతుంది. కానీ వీళ్ళని ఓట్ల కోసం ఉపయోగించుకుంటారు తప్ప ఏమాత్రం వీళ్ళ యొక్క అవసరాలు తీర్చట్లేదు. రాష్ట్ర ప్రభుత్వం తక్షణమే వీళ్ళకి అవసరాలు ఏర్పాటు చేయాల్సిన అవసరం ఉంది. వీళ్ళకి రహదారి నిర్మాణం కానీ, ఈ ప్రాంతంలో నీటి వసతులు కానీ, మనం చూసినట్టయితే పిల్లలు పౌష్టికాహార లోపంతో ఎంత దారుణంగా ఉన్నారంటే అంత దారుణంగా ఉన్న పరిస్థితి. రాష్ట్రంలో ఏదైతే గతంలో ఉన్న 10 సంవత్సరాల గవర్నమెంట్ ఏదైతే ఉందో కేసీఆర్ గవర్నమెంట్ వీళ్ళని పట్టించుకోలేదు కాబట్టి ఇప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చింది కాబట్టి తక్షణమే మమ్మల్ని రక్షించాలి, మాకు అన్ని వసతులు ఏర్పాటు చేయాలి. వీళ్ళు కరెంటు లేకుండా అనేక ఇబ్బందులు గురవుతున్నారు. అదే కాకుండా రహదారి లేదు. ఈ ఫారెస్ట్ ఆర్ఎఫ్ఓ ప్రాంతంలో ఉంది కదా, రిజర్వ్ ఫారెస్ట్ ప్రాంతంలో ఉంది. ఇక్కడ వలస ఆదివాసులు ఎవరైతే ఉన్నారో 60 కుటుంబాలు ఇక్కడ నివాసం ఉంటున్నారు కాబట్టి తక్షణమే వీరికి అన్ని సౌకర్యాలు కల్పించాలి. వీళ్ళని ఓటు పరంగా ఉపయోగించుకుంటారు కానీ వీరికి ఎలాంటి లబ్ధి చేకూర్చట్లేదు. ఇప్పుడు మనం చూసిన ఏదైతే ఇది ఉందో ఇది అంగన్వాడీ సెంటర్. అంగన్వాడీ సెంటర్ కూడా శాశ్వత బిల్డింగ్ లేదు. ఈ ప్రాంతంలో నివసించే ఎవరికి కూడా శాశ్వత నిర్మాణాలు లేవు. తక్షణమే ఈ ప్రాంతంలో ఉన్న వలస గిరిజన ఆదివాసులు ఎవరైతే ఉన్నారో వీళ్ళకి డబుల్ బెడ్రూమ్ నిర్మాణం చేయాలి, వీళ్ళకి నీటి అవసరాలు తీర్చాలి. అదే కాకుండా కరెంట్ సౌకర్యం కానీ రోడ్ల నిర్మాణం కానీ తక్షణమే చేయాలి. వీళ్ళకి భూములకు కూడా హక్కులు లేని పరిస్థితి ఉంది కాబట్టి తక్షణమే వీళ్ళకి హక్కులు కల్పించాలని చెప్పి రాష్ట్ర ప్రభుత్వాన్ని వీళ్ళందరూ డిమాండ్ చేస్తున్నారు. వీళ్ళు చూడండి, ఏదైతే దాతలు ఇచ్చిన పాత బట్టలు కానీ, ఏవైతే బట్టలు కానీ, బిస్కెట్లు కానీ వీళ్ళు ఎంత సంతోషంగా స్వీకరిస్తున్నారంటే దాతలు ఎవరైనా కానీ ముందుకు రావాల్సింది. మారతమ్మ సేవా సొసైటీ స్వచ్ఛంద సంస్థ వారు అనేక సేవా కార్యక్రమాలు ఈ ప్రాంతంలో నిర్వహించడం జరుగుతుంది. ఎన్జీఓ శ్రీనివాస్ ఈ ప్రాంతంలో పర్యటించి వీరికి ఓటు హక్కు కానీ వీరికి కొన్ని అవసరాలు తీర్చే విధంగా గవర్నమెంట్ తో మాట్లాడి కొన్ని చేశారు. కానీ ఇంకా వీళ్ళకి అనేక అవసరాలు ఉన్నాయి. ఇప్పుడు మనం చూసినట్టయితే ఎక్కడ రహదారులు కూడా సక్రమంగా లేని పరిస్థితి. తక్షణమే రహదారుల నిర్మాణం కానీ వీళ్ళు మనం ఏదైతే ఉందో అటు ఏన్కూరు కానీ, ఇటు అన్నారగూడెం కానీ, తల్లాడ కానీ ఈ ప్రాంతాలకి కూతవేటు దూరంలో ఉన్నాయి. కానీ ఎటు చూసినా కానీ 10 కిలోమీటర్లు, 15 కిలోమీటర్ల డిస్టెన్స్ లో ఉన్న ఈ గ్రామానికి రావాలంటే మాత్రం గంట సమయం పట్టే పరిస్థితి. వచ్చేటప్పుడు మనమే రెండు సార్లు బండి నుంచి కింద పడే పరిస్థితి వచ్చింది కాబట్టి బండి మీద రావడానికి ఇంత దుర్బల స్థితిలో ఉంది కాబట్టి తక్షణమే వీరికి అన్ని అవసరాలు తీర్చాల్సిన అవసరం ఉంది. లేని పరిస్థితిలో వచ్చే ఎలక్షన్లో కూడా, మొన్న జరిగిన ఏదైతే అసెంబ్లీ ఎలక్షన్లో కూడా వీరు ఓటును బహిష్కరించినప్పుడు ఎన్జీఓ శ్రీనివాస్ వారిని అవగాహన కల్పించి ఓటు హక్కు ఉపయోగించుకుంటేనే మనకి లబ్ధి జరుగుతుంది. ఓటు హక్కు అనేది మన భారత రాజ్యాంగం ఇచ్చిన హక్కు కాబట్టి దీన్ని హక్కులను ఉపయోగించుకోవాలని చెప్పి వారికి అవగాహన కల్పించి ఓటు హక్కుని వినియోగించుకునే విధంగా చేశారు. కాబట్టి వచ్చే పార్లమెంట్ ఎలక్షన్లో వీళ్ళు ఓటు హక్కు వినియోగించుకోవాలంటే మాకు తక్షణమే మా అవసరాలు తీర్చే విధంగా మాకు నిర్మాణం చేయాలి. రోడ్ల నిర్మాణం కానీ, నీటి అవసరాలు కానీ, డబుల్ బెడ్రూమ్ల నిర్మాణం కానీ, అంగన్వాడీ సెంటర్ కానీ, ఏదైతే పాఠశాల భవనం కానీ ఇవన్నీ నిర్మాణం చేసినట్టయితేనే మేము ఓటు హక్కు వినియోగించుకుంటాం తప్ప మాకు లేదైతే మమ్మల్ని ఏ వారికి ఓటు రాజకీయానికి ఉపయోగించుకుంటారు తప్ప మాకు ఎలాంటి అవకాశాలు నిర్మాణం చేయట్లేదని చెప్పి వీరి యొక్క ఆవేదన వ్యక్తం చేయడం జరుగుతుంది. కెమెరామెన్ శ్రీనివాస్తో రంజిత్, Akshitha media.